చేస్తారండి. chandrababu naidu వస్తే లేరండి. మూడు పార్టీలు కూడా అంత మేలు చేస్తాండు. 18,000 ఇస్తాండ్రు, రైతు బజార్ డబ్బులు పడతాని, ముసలోళ్ళకి మూడుగోళ్ళకి అందరూ బాగానే బతుకుతాండ్రు. ముసలోళ్ళు అనకూడదు తల్లి, అది కోడలు చూడకపోయినా jagan ఇచ్చిన డబ్బుల వల్ల ముసలోళ్ళు కూడా బతికేస్తాండ్రు. అత్త మామ చూడకపోయినా ముసలోళ్ళు బతికేస్తాండ్రు. భర్తలు లేకపోయినా భార్యలు బతికేస్తాండ్రు. పిల్లలు కూడా బాధ లేకపోతుంది. మేలు చేసిందల్లా jagan బాగా మేలు చేస్తాండు. రైతు బజార్ ఏంటి అన్ని బాగా మేలు చేస్తాండు, అన్ని బాగానే ఇస్తాడు jagan అన్న. మరి chandrababu naidu మరి ఇస్తాడో లేదో తెలీదు.
మరి హీరో pawan kalyan ఈసారి
ఏమో ఆ మాట మాకు తెలియదండి. మాకు కావాల్సిన jagan అన్న కావాలండి. ఎవరు వస్తే పని రావచ్చు కానీ మాకు jagan అన్నే రావాలండి.
మరి అక్కడి నుంచి
ఏంటండి?
మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా, ఒకటే పోటీ చేస్తుండు.
అవునండి. అవునండి, jagan అన్న పోటీ ఒకటి చేసినా పర్వాలేదండి, మా jagan అన్న కావాలండి. మాకు jagan అన్న చేస్తాము, మాకు jagan అన్న మేలు చేశాడు. మా jagan వల్ల గెలాలి, మా jagan అన్నే కావాలి. పెద్దలు jagan అన్న వల్ల బతుకుతాండ్రు. మేలు చేసిందల్లా jagan అన్నే, మాకు jagan అన్నే కావాలి. వాళ్ళు ముగ్గురు గెలుస్తారు, ఏడు చేస్తారు మాకు తెలియదండి.
అమ్మ చెప్పు, ఈ jagan గారి ప్రభుత్వంలో పథకాలు ఆడవాళ్ళకి మేలు చేస్తున్నాయా? అసలు మీకు ఉపయోగపరంగానే ఉన్నాయా?
చేస్తాను.
అసలు ఏం ఉపయోగపరంగా లేవంట కదా.
అలాగేట్లేదు, అన్ని వస్తాను మాకైతే.
ఏమేమి వచ్చాయి?
అమ్మఒడి అనగా అదే jagan అన్న అన్ని పథకాలు కూడా బాగానే చేశాడు. మాకైతే బాగానే చేశాడు. అన్న ఉండడం మాకు మంచిగా జరిగింది.
మరి చంద్రబాబు హయాంలో మీకు ఏం మంచి జరగలేదా?
అవన్నీ మాకైతే తెలీదు. jagan అన్న రావడం మాకైతే బాగానే ఉందండి.
ఈ డ్వాక్రా పథకం ఇవన్నీ మీకు
మాకు అన్ని ఉపయోగించే అతను రావడం మా పిల్లలకి మాకు అన్ని సౌకర్యంగా బాగుంది.
ఓన్లీ ysrcp party వాళ్ళకే వస్తున్నాయంట కదా, మిగతా వాళ్ళకు రావట్లేదు?
అలాగేట్లేదండి, అందరికీ వస్తాను,
పార్టీలకు అతీతంగా
అందరికీ వస్తాను. అలాగే అతను ఎవరికి విమర్శించలేదు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్ని పథకాలు అన్ని రైతులకైతేమి మహిళలకైతేమి ప్రతి ఒక్క దీనికి కూడా ఆ పార్టీలకు అతీతంగా పని అవుతుంది. ఈ తెలుగుదేశం కాంగ్రెస్ అని పార్టీ లేకుండా ప్రతి ఇంటికి పథకం చేరుతుంది. అంచేత jagan మళ్ళీ వస్తే మళ్ళీ మా రైతుల జీవితాలు మరీ బాగుపడతాయని మా నమ్మకం. మా నమ్మకమే మా jagan. అదే 2014లో chandrababu naidu హయాంలో 99 హామీలు ఇచ్చాడు. ఒక్క హామీ కూడా మాకు ఒక్క రైతుకు కూడా మాకు ఏ పథకాలు అందలేదు. అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి పని చేశాడు కాబట్టి మళ్ళీ jagan మాకు కావాలంటాను. 99% ఏది కూడా రైతులకైతే మరీ బ్రహ్మాండంగా ఉంది. chandrababu naidu గతంలో ఆయన పథకాలు మీరే చూడండి, మీ మీడియా వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళ పథకాలు. ఏ ప్రభుత్వాన్ని ఎవరికైనా మన పనిచేసేవాడే నాయకుడు.
ఇవాళ అన్ని కబుర్లు చెప్పుకొని సల్లిపోలు కబుర్లు చెప్పుకొని అందరూ వస్తారు. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం ముమ్మాటికి గ్యారెంటీగా అవుతుంది.
అక్కడ వైపు ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ కూతురు పురంధేశ్వరి బీజేపీ నుంచి కూడా jagan మీద పోటీ చేస్తుంది కదా మరి.
పోటీ చేసినా ఎవరు చేసినా జగనే ముఖ్యం మాకు. ఎటువంటి నాయకుడు jagan మీద పోటీ చేసినా ఓడిపోవడం ఖాయం.
pawan kalyan కూడా ఉన్నాడే.
pawan kalyan కూడా 3 జెండాలు ఒకటైపోయినా జగనే మళ్ళీ సీఎం. ఇది మాత్రం ఇది జూన్ 14వ తారీఖుని ఇవన్నీ అందరికీ తెలుస్తాయి. ఇవాళ జనాలు మా చెప్పేది కాదు, మా రైతులు మా ఏదో ఒకటో పార్టీ ఇస్తే డబ్బులు ఇస్తే ఆశించి మీకు చెప్పేది కాదు. ఇది మీరు డబ్బులు ఇచ్చి మాకు 150 వేలే కదా, మాకు మా అభిమానం కొద్ది మాకు చెప్తాను.
రాజధాని కట్టలేదు, లిక్కర్ కూడా పూర్తిగా మాఫీ చేయలేదు అనేసి.
ఇప్పుడు రాజధాని కట్టలేదంటే గత తెలుగుదేశం హయాంలో మాకు బొమ్మలు చూపించారు chandrababu naidu టీవీలోను. మరి ఈయన రాజధాని కట్టలేదు ఓకే, ఆయన బొమ్మలు చూపించి ఇన్ని లక్షల కోట్లు ఏటే చేసాడు. ఇవాళ ప్రతి ఒక్క రూపాయి కూడాను జనాలకు అందుతుంది. ఈ పావలైనా అర్ధ రూపాయలు ఆ వాళ్ళు ప్రతి నాయకుల చేతులు జన్మభూమి కమిటీలు పెట్టి జనాలు చాలా మోసం చేశాడు chandrababu naidu, అతి దారుణంగా మోసం చేశాడు. ఇవాళ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను తీస్తాడు, మళ్ళీ పెడతానని 10,000 ఇస్తాను అంటాడు. మళ్ళీ జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళ వర్గానికే న్యాయం చేసుకుంది, కానీ పేద వర్గాలకైతే న్యాయం జరగదు chandrababu naidu వస్తే.
Please subscribe dot news.